Hello, welcome to my channel. ఈరోజు banakacharla project అనే దాని గురించి కొంచెం డిస్కస్ చేద్దాం. అసలు ఈ banakacharla project అంటే ఏమిటి, దీని మీద telangana government చేస్తున్న అభియోగాలు ఏమిటి, తర్వాత దీనివల్ల andhrapradesh కి ఏమైనా సరే ఉపయోగం ఉందా, ఈ మూడు విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ banakacharla project అనేది పూర్తిగా గోదావరి జల మిగులు జలాలతోని, అంటే సముద్రంలోకి కలిసిపోతున్న జలాలతోని దాటిని పైకి ఎత్తిపోతల పథకం ద్వారా రెండు మూడు స్టేజీల్లోనే మార్చుకొని ముందు ఒక ముందు కృష్ణానదికి కలిపి, కృష్ణానది నుంచి వేరే రిజర్వాయర్ తీసుకెళ్ళి అక్కడి నుంచి పెన్నా నదికి కలిపి పూర్తిగా రాయలసీమకి నీరు అందించాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ banakacharla project నిర్మిద్దామని చెప్పి ప్రస్తుతం ఉన్న andhrapradesh ప్రభుత్వము నిర్ణయించడం జరిగింది. కాకపోతే దీని మీద ఎగువన ఉన్న telangana రాష్ట్రం చాలా వరకు అభ్యంతరాలు చెప్పడం జరుగుతుంది. అసలు ఆ అభ్యంతరాలు ఎందుకు చెప్తుంది, అసలు ఈ banakacharla project ఏమైనా సరే మన andhrapradesh కు వైబులా కాదా అనేది మనం మాట్లాడుకుంటే, యాక్చువల్గా ఈ banakacharla project అనేది ఆల్మోస్ట్ telangana లో ఇంతకుముందు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టుతో సమానం, ఆల్మోస్ట్ అటువంటిదే. కాకపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది పూర్తిగా గోదావరి జలాలతోనే కట్టడం జరిగింది. కాకపోతే ఈ banakacharla project Godavari జలాలు, మిగులు జలాలు అంటే సముద్రంలో కలిసిపోతున్న ప్లేస్లోంచి ఆ జలాల్ని ఎత్తిపోతల పథకం ద్వారా రాయలసీమ వరకు తీసుకెళ్ళడం జరుగుతుంది. నిజంగా ఇది andhrapradesh కి అంత ఉపయోగకరంగా ఉంటుందా లేదా అనేది మనం చర్చిద్దాం. ముందుగా telangana అభ్యంతరాలు. telangana ప్రభుత్వం దీని మీద పెడుతున్న అభ్యంతరం ఏంటంటే, అసలు ఈ banakacharla ప్రాజెక్టుకి ఏ విధమైన పెర్మిషన్స్, అనుమతులు కానీ లేవు. అంటే మనం రెండు వేల పద్నాలుగులో మన విడిపోయిన తర్వాత కొన్ని కొన్ని అగ్రిమెంట్లు చేసుకోవడం జరిగింది. ఆ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ప్రకారం ఏవైనా సరే ఎవరైనా ప్రాజెక్టులు కిందన ప్రాజెక్టులు కట్టాలంటే కృష్ణా రివర్ బోర్డు కానీ గోదావరి రివర్ బోర్డు కానీ నుంచి కానీ అనుమతులు తీసుకోవాలి. ఆ అనుమతులు అనేవి ఈ ప్రాజెక్ట్కి ఎక్కడా లేవు. కాబట్టి దీనికోసం అని వాళ్ళు పూర్తిగా అభ్యంతరం పెడుతున్నారు. కాబట్టి ఈ అభ్యంతరం అనేది అంతవరకు అంత సమంజసంగా అయితే ఉండడం లేదు. ఎందుకంటే ఈ banakacharla project పూర్తిగా సముద్రంలో కలిసిపోతున్న జలాలను వినియోగించుకొని ఈ ప్రాజెక్టు కట్టడం జరుగుతుంది. ఎక్కడ గోదావరి నదికి మధ్యలో ఎక్కడ కట్టడం లేదు. ఇది పూర్తిగా సముద్రంలో కలిసిపోతున్న జలాలను ఉపయోగించే ఈ ప్రాజెక్ట్ కట్టడం జరుగుతుంది. కాబట్టి ఎగువన telangana రాష్ట్రం ఉంది కాబట్టి ఎగువన వాళ్ళు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకున్నా వచ్చి నష్టమేం లేదు. వాళ్ళ జలాలకి వాళ్ళకి ఏం నష్టం జరుగుతుంది? మన వాళ్ళకి రావాల్సిన నీటి వాటాలు వాళ్ళకి రావని అనుకుంటా. దానివల్ల ఈ కిందనే మనం ప్రాజెక్ట్ కట్టుకోవడం వల్ల పైన ఉన్న రాష్ట్రానికి వచ్చిన ప్రాబ్లం ఏముంది? పైన ఏమైనా ప్రాజెక్టులు కట్టేటప్పుడు మనం ఏమైనా అభ్యంతరం చెబితే అప్పుడు వాళ్ళకి నష్టం. ఆ కాకపోతే మన ప్రభుత్వం వాళ్ళు, andhrapradesh ప్రభుత్వం వాళ్ళు ఈ ప్రాజెక్టుకి ఏ విధమైన అభ్యంతరాలు చెప్పట్లేదు. గోదావరి మీద మీరు ఎన్ని రకాల ప్రాజెక్టులు కట్టుకోవాలంటే అన్ని రకాల ప్రాజెక్టులు కట్టుకోండి, సముద్రంలో కలిసే నీళ్లు మాత్రమే మేము ఉపయోగించుకుంటామని చెప్తున్నారు. అంటే దీనివల్ల telangana రాష్ట్రంకి వచ్చిన నష్టం ఏముంది? కాబట్టి ఇది పూర్తిగా andhrapradesh ప్రభుత్వం చెప్పింది చాలా సమంజసంగానే ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మినిమం దాదాపు రెండు వేల టీఎంసీల నీళ్లు గోదావరి సముద్రంలో కలిసిపోతుంది. మనం ఈ banakacharla project వల్ల మనం యూజ్ చేసేది పది శాతం, అంటే కేవలం రెండు వందల టీఎంసీలు మాత్రమే. ప్రతి సంవత్సరం గోదావరి మిగులు జలాలు బంగాళాఖాతంలో దాదాపు రెండు వేల టీఎంసీలు కలిసిపోవడం జరుగుతుంది. ఇప్పుడు andhrapradesh ప్రభుత్వం ఉపయోగించుకుంటామని చెప్తుంది దాదాపు పది శాతం, దా నూట తొంభై టీఎంసీలు మాత్రమే వాళ్ళు యూజ్ చేసుకుంటాం అంటున్నారు. మిగిలిన వాటర్ అంతా మళ్ళీ సముద్రంలో కలవాల్సిందే. లేదు telangana వాళ్ళు ఎంత పెద్ద ప్రాజెక్టులు కట్టినా ఈ టీఎంసీలు అయితే వాడేసుకోవడం వాళ్ళు చేయలేరు. కాబట్టి ఎన్ని ప్రాజెక్టులు కట్టుకోవాలంటే అన్ని ప్రాజెక్టులు గోదావరి మీద కట్టుకోమని andhrapradesh ప్రభుత్వం చెప్తుంది. మేము మిగిలిపోయిన జలాలు సముద్రంలో కలుస్తున్న జలాలు మాత్రమే మేము ఉపయోగించుకోవడం జరుగుతుంది అని క్లియర్గా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ విషయంలో telangana ప్రభుత్వం అన్ని రకాల అభ్యంతరాలు పెట్టాల్సిన అవసరం అయితే ఉన్నట్టు మనకు అనిపించటం లేదు. దీనివల్ల ఏమైనా సరే andhrapradesh ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ అంత భారీ ఎత్తున ఏమైనా ఉపయోగాలు ఉంటాయా అంటే చెప్పలేం. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ కట్టడానికి దాదాపు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంటున్నారు. మనం పక్క రాష్ట్రంలో ఇంతకుముందు ఆల్రెడీ ఒక ఉదాహరణ చూసాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ని వాళ్ళు దాదాపు డెబ్బై వేలు ఎనభై వేల కోట్లు కంప్లీట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఆల్రెడీ లక్ష యాభై వేల కోట్ల వరకు కావాలని అంటున్నారు. ఇంకా అది ఎంతవరకు పెరుగుతుందో తెలియదు. ఇప్పటికి ఆల్రెడీ లక్ష కోట్ల పైన ఖర్చు పెట్టారు. కానీ ఇంకా చేయాల్సిన పనులు చాలా మిగిలి ఉన్నాయి. ఇది ఒక తెల్ల ఏనుగులాగా telangana ప్రభుత్వానికి తయారైందని చాలామంది ఇంటలెక్చువల్స్ చెప్పడం జరుగుతుంది. ఇంత భారీ ప్రాజెక్టులు కట్టుకొని అది కూడా పూర్తిగా ఎత్తిపోతల పథకాలకి. ఎత్తిపోతల పథకం అంటే ఏంటి? భూమి పూర్తిగా భూమిలోనే కింద నుంచి వాటర్ వెళ్తే పంపులు పెట్టి పైకి లిఫ్ట్ చేయడం అన్నమాట. మనం చాలా వరకు అపార్ట్మెంట్స్లో చూస్తాం, ఎక్కడో కింద బోర్వెల్ వేసుకుంటాం, పైన ఓవర్ హెడ్ ట్యాంక్కి ఆ పంపు పెట్టి పైకి పంపిస్తాం. అది కేవలం ఒక ఇంటికైతే అలాగా. అదే ఈ వాటర్ పూర్తిగా ఈ రైతులకి పొలాలకి ఇచ్చే వాటర్, అగ్రికల్చర్కి ఇచ్చే వాటరు, సాగునీరుకి సాగునీటికి తాగునీటికి వీటన్నిటికీ రాయలసీమ లాంటి ఏరియాకి పూర్తిగా ఎత్తిపోతల పథకంతోనే నీరు సప్లై చేయాలంటే దానికి పవర్ కన్జంప్షన్ ఎంత ఎక్కువ అవసరం అవుతుంది. నిజంగా అంత పవర్ కన్జ్యూమ్ చేసి మనం అక్కడ వాళ్ళకి వాటర్ ఇవ్వడం జరిగితే ఆ రైతులు సాగు చేసి వాళ్ళకి ఏమన్నా దానివల్ల ఎంత ఉపయోగం వస్తుంది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, ఈ విధమైన లెక్కలు ఎక్కడైనా మనం వేసుకుంటే బహుశా ఇది అంత viable project లాగా అనిపించడం లేదు. దాని బదులు మన రాష్ట్రంలో చాలా వరకు సగం సగం కంప్లీట్ అయిన ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకి తెలుగు గంగ తీసుకుందాం. ఈ తెలుగు గంగ అనేది ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మొదలుపెట్టారు. ఇప్పటికి కూడా దాన్ని పూర్తిగా కంప్లీట్ చేయడం జరగలేదు. కాబట్టి ఒక తెలుగు గంగ, ఒక వెలిగొండ, ఒక హంద్రీ నగరి, ఈ ప్రాజెక్టులు, ఇటువంటి ప్రాజెక్టులు ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి. వాటన్నిటికీ కొద్ది కొద్దిగా అమౌంట్స్ శాంక్షన్ చేస్తే అవి పూర్తి అయిపోతాయి. అటువంటివన్నీ ముందు కంప్లీట్ చేసేసి ఆ తర్వాత ఈ banakacharla project గురించి ఆలోచిస్తే దానివల్ల ప్రభుత్వాల ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అనేది మన ఉద్దేశం. కాకపోతే ప్రభుత్వాలు ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటాయో మనకు తెలియదు. ఎందుకంటే ఇది ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలని ప్రజెంట్ చెప్తున్నారు. కాకపోతే అది పూర్తి అయ్యేసరికి అది రెండు లక్షల కోట్లకి వెళ్ళొచ్చు. పొరపాటున నెక్స్ట్ టైం వేరే వాళ్ళు వస్తే వాళ్ళకి ఇది ఇంపార్టెంట్ కాకపోవచ్చు ఈ ప్రాజెక్టు. వేరే ప్రభుత్వాలకి అది ఇంపార్టెంట్ కాకపోతే ఆల్రెడీ అక్కడ ఏదో పాతిక వేల ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టేసిన తర్వాత దాన్ని అలా వదిలేస్తే దానివల్ల ప్రజలు ఎంత నష్టపోతారు. ఆ డబ్బులన్నీ కట్టుకోవాల్సింది ప్రజలే కదా. ఇలా ఒక్కొక్క గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళ ప్రియారిటీస్ మారిపోయి ఇలాగా మార్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. అది ఆల్రెడీ మనం ఇంతకు ముందు గవర్నమెంట్లో ప్రభుత్వంలో చూసాం. కాబట్టి ఇది వాళ్ళు పూర్తి చేస్తారని నమ్మకం లేదు. పొరపాటున నెక్స్ట్ ప్రభుత్వం కానీ మారిందంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వాలు పూర్తిగా ఆలోచించి ముందు సగం సగం పూర్తయిన ప్రాజెక్టులను పూర్తిగా కంప్లీట్ చేసేసి ఆ తర్వాత అది వీటి గురించి ఆలోచిస్తే అది ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
కాబట్టి ఈ విషయంలో telangana government అభ్యంతరాలు అనేవి అంత సమంజసంగా లేవు. ప్రభుత్వం, andhrapradesh ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఇబ్బందులు అయితే telangana ప్రభుత్వానికి రావు. కానీ నిజంగా ఆ ప్రాజెక్ట్ కానీ కడితే అసలు telangana కన్నా మన andhrapradesh ప్రజలే ఎక్కువ నష్టపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ అనేది ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు. దానివల్ల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దానివల్ల ఎంత ఉపయోగం వస్తుందో తెలియదు. ఇంతకుముందు ఆల్రెడీ telanganaలో కాళేశ్వరం ప్రాజెక్టును చూసాం. దానివల్ల ఎంతమంది లాభపడ్డారు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు, దానివల్ల వస్తున్న రిటర్న్స్ ఏంటి. దీని మీద ప్రభుత్వం కొంచెంగా దృష్టి పెట్టి ఆ లెక్కలు అవి చూసి దాని ప్రకారం ఇక్కడ ఇగో ఈ ప్రాజెక్ట్కి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఈ ప్రాజెక్ట్ వల్ల రాయలసీమకి వాటర్ తీసుకెళ్తే ఇగో పవర్గా ఇంత కన్జ్యూమ్ చేస్తాం, అంటే దీనివల్ల ప్రభుత్వానికి పవర్ మీద ఇంత బిల్లు జరుగుతుంది, దానివల్ల ఇగో ఇన్ని టీఎంసీల నీళ్లు మనం రాయలసీమకు తీసుకెళ్ళడం జరుగుతుంది, దానివల్ల ఇన్ని ఎకరాలు సాగు చేయడం జరుగుతుంది, దానివల్ల ప్రభుత్వానికి రైతులకి ఇంత లాభం చేకూరుతుందని పూర్తిగా కొంచెం డీటెయిల్గా ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేస్తే అది ప్రభుత్వానికి మంచిదని నా ఉద్దేశం. Thank you.